అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చెరువు స్టార్టింగ్లో ఉన్నామంటే పరమసముద్రం నుంచి స్టార్ట్ అవుతుంది కదా, ఆ కట్ట స్టార్టింగ్లో నుంచి ఇప్పుడు వెళ్తూ ఉన్నాం మనం. ఇప్పుడు ఒక 2-3 డేస్ బిఫోర్ నేను మీకు వీడియో చేశాను. ఆ రోజు కంటే ఈరోజు చాలా వరకు 99% వాటర్ అనేది ఫుల్ అయిపోయింది. మీరు చూస్తున్నారు వీడియోలో. ఇప్పుడు మనం పెద్ద మరవ, చిన్న మరవ అంటే బండ మరవ మరియు పిల్లకట్ట మరవ దగ్గరికి వెళ్దాము. సో ఎంతవరకు నీళ్లు పెరిగింది లెవెల్ అనేది చూస్తూ వెళ్దాం. చూడండి, మన కృష్ణమ్మ జలాలు శ్రీశైలం నుంచి ఇక్కడికి ఎంత అదృష్టవంతులు కుప్పం ప్రజలు. కృష్ణమ్మ రావడం, కృష్ణమ్మ పుష్కరాలప్పుడు కూడా ఇక్కడే స్నానాలు చేసుకొని తరించిపోవచ్చు. అద్భుతమైనటువంటి అమ్మ దర్శనం. అమ్మ పులకరిస్తుంది పరమసముద్రం చెరువులో. చాలా ఆనందంగా ఉంది చూస్తూ ఉంటే, మాటలు రావడం లేదు, ఆనందానికి అవధులు లేవు. ఫుల్గా అయిపోయింది నీళ్ళు. అక్కడ చూస్తున్నాం కదా హంద్రీనీవా కాలువ, ఆ కాలువ దగ్గర నుంచి వాటర్ అంటే నీళ్ళు వచ్చి ఈ విధంగా నిండుతూ ఉందన్నమాట చెరువు. సో చెరువు చాలా పెద్దది కాబట్టి ఎన్ని రోజులు తీసుకుని ఉంది. ఇప్పుడు మనం వెళ్తూ ఉన్నాము కట్ట మీద నుంచి. ఇది చెరువు కట్ట నుంచి చాలా వాటర్ ఫిల్ అయిపోయింది, అంతా కూడా ఆల్మోస్ట్ నిండిపోతుంది చెరువు. ఇప్పుడు మనం పిల్లకట్ట మరవ దగ్గరికి వెళ్ళి సో మరవ పోతూ ఉందా లేదా అనేదాన్ని ఇప్పుడు వీక్షిస్తాం కొద్దిసేపట్లో. ఇప్పుడు మనం కట్ట నుంచి వెళ్తూ ఉన్నాం కదా, అక్కడున్న దృశ్యాలను హంద్రీనీవా ఆనంద దృశ్యాలు చెప్పచ్చు. అంత ఆనందంగా ఉంది, పచ్చగా పక్కన నీళ్ళు, చాలా అద్భుతంగా ఉంది చూడడానికి. ప్రకృతి అందాలు, మనం ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ చూస్తూ ఉన్నాం ఇప్పుడు. మరి ఒకసారి ఇటు తిరిగి ఇది హంద్రీనీవా వచ్చేటటువంటి దారి, కాలువల దారి, అది ఆ లాస్ట్ కార్నర్ మీకు తెలుస్తుంది. ఇది మనకు కట్ట అన్నమాట. ఇది కట్ట, మనం ఎంత దూరం వచ్చాము అనే దాన్ని నేను మీకు చూపించాను. ఇప్పుడు కట్ట పూర్తిగా చూడండి, అటు నుంచి ఇటువైపు మొత్తం అన్నమాట క్రాస్లో ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఇటు నుంచి వెళ్ళి మనం మరవ పోతుందా లేదా అనే విషయాన్ని చూద్దాం. ఇప్పుడు మనం కట్టని చూసాం ఎట్లా ఉందని. ఇప్పుడు కట్ట కింద చూసాము.
ఇప్పుడు వెళ్తున్నాం మనము కట్టలో. ఇది మనము బండ మరవ దగ్గరకు వెళ్తూ ఉన్న దారి. ఇది చెరువు చివరి భాగానికి, అంటే ముఖాల భాగం చెరువు దగ్గరకు వచ్చేసాం మనము. ఎండింగ్ స్టేజ్లో ఉన్నాం మనం ఇప్పుడు. 70% దగ్గర ఉన్నాము. అందరూ కూడా వీక్షిస్తూ ఉన్నారు ఎంత నీళ్ళు వచ్చింది ఏమి అనేది. ఇదే అండి, మనం మొన్ననే చూసాం వీడియోలో కూడా. మనము పెద్ద మరవ అంటే బండ మరవ పోవాలి అంటే ఏ స్థలంలో నుంచి ఎంత వాటర్ రావాలి అనేది ఇదో ఇప్పుడు చూస్తున్నాము. ఇదే అనమాట ఆ మరవ పోయే స్థలము. ఇంకా ఒక అర్ధ అడుగు నీళ్ళు ఎక్కాలి అనిపిస్తుంది. ఇంకొక అర్ధ అడుగు నీళ్ళు చేరింది అంటే పెద్ద మరవ కూడా, అంటే ఈ బండ మరవ కూడా పోతుంది, ప్రవహిస్తుంది. ఇది మనము వెళ్తున్నది. దీన్నే బండ మరవ అంటాము. చూడండి, ఇటు నుంచి వస్తుంది. చాలా అసలు ఎంత బాగుంటుందో వాటర్ ఫ్లోయింగ్, నీళ్లు పడుతూ ఉంటే మాత్రం. ఎన్నో సంవత్సరాలు అయిపోయిందండి ఇంత అందమైన దృశ్యాలను చూసి. ఇదంతా కూడా ఆయన చంద్రబాబు నాయుడు గారికి కోటి కోటి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. కుప్పం ప్రజలందరూ కూడా ఇంత అద్భుతంగా అసలు కలలు నెరవేరాయి. నీళ్లు, ఇంత నీళ్ళని మళ్ళీ చూస్తామా అనుకున్న ప్రజలకు ఇంత నీళ్ళనిచ్చి ఆనందాన్ని ఇచ్చారు. కోటి కోటి జన్మల పుణ్యాలు మాకు ఆయన ఈ రాకతో, కృష్ణమ్మ రాకతో. ఇప్పుడు మనము పిల్లకట్ట మరవ దగ్గరకు వెళ్తూ ఉన్నాము, చూస్తూ ఉన్నాము ఇప్పుడు. ఇదే అన్నమాట పిల్లకట్ట మరవ. వెళ్తూ ఉన్నాము అటు నుంచి. మొదట ఈ మరవలో నీళ్లు బాగా పోయి ఆ తర్వాత అక్కడ నుంచి ఒక అర్ధ అడుగు నీళ్ళు ఎక్కువ నిండిందంటే పెద్ద మరవ పోతుంది. ఇది వచ్చేసి ఆ మరవ పోయిన తర్వాత కింద ఈరపనాయన చెరువు అంటారు, వెండుగంపల్లి చెరువు. ఆ చెరువుకు పోయే దారిని నేను మీకు చూపిస్తున్నాను. ఇదంతా కూడా నీళ్లు లేకుండా ఉన్నందువల్ల రావడం లేదు కదా, కాబట్టి మొత్తం చెట్లతో నిండిపోయింది. ఇప్పుడు చెరువుకు నీళ్లు రావడం ప్రారంభం అవుతుంది అని తెలిసాక మొత్తం కూడా జేసీబీలను పెట్టి క్లీన్ చేయించి మొత్తం దారి క్లియర్ చేశారనమాట. ఇది మరవ పోయే వాటర్ పోయే వేజ్ అంతా కూడా, దారంతా కూడా అదే నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. మరవ పోతే ఈ విధంగా వెళ్ళిపోతుంది అనమాట. పిల్లకట్ట మరవ ద్వారా ఈ సందులో దూరి వెళ్ళిపోతుంది. మనం ఇప్పుడు ఆ కట్ట మీదనే ఉన్నాము, వెళ్తున్నాం ఇప్పుడు మనం ఆ కట్టలోనే.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియజేయండి.
మన గణపతి నిమజ్జనాలప్పుడు వేసిన అరటి చెట్లు అవన్నీ కూడా కొట్టుకుని వచ్చేసినాయి ఇంత దాకా. ఇప్పుడు అన్నీ కూడా ఈ నీళ్ళలో కొట్టుకుని వేరే చెరువుకి వెళ్ళిపోతుంది అనిపిస్తుంది. మొత్తం కూడా స్టార్ట్ అవుతుంది ఇంకో కొద్దిసేపులో అనిపిస్తుంది చూస్తూ ఉంటే. మనం ఇప్పుడు చివరికి వస్తూ ఉన్నాము మరవ దగ్గరకి. ఇది మరవ పోయే దారి అనమాట. నీళ్ళు మరవ పోయిన తర్వాత కింద పోయే ఈరపనాయన చెరువుకు పోయే నీళ్ళు దారి. ఇదో చివరికి వస్తూ ఉన్నాము. మనకు గణపతి నిమజ్జనాల అరటి చెట్లు అవన్నీ కూడా ఇక్కడికి వచ్చేసాయి, అన్నీ కూడా కొట్టుకుంటూ నీళ్ళలో. ఇక్కడ మనం చూసాం ఇప్పుడు నీళ్ళు ఎక్కడ వెళ్తుంది అనేదాన్ని. చెరువు చివరిలో ఉన్నాం ఇప్పుడు మనము. ఇదే అండి చెరువు చివరికి వచ్చేసాము, దిగేసాము ఇక్కడ కిందకి. ఇదే అండి పిల్లకట్ట మరవ.
చాలామంది గంతులు వేస్తూ ఆనందిస్తూ ఉన్నారు.
నీళ్ళు ఎప్పుడు మరవ పోతుందా, నీళ్ళు ఎప్పుడు వస్తుందా అని ఆనందిస్తూ ఉన్నారు ప్రజలందరూ కూడా చూస్తున్నారు. అందరూ వచ్చి వచ్చి చూసి వెళ్తూ ఉన్నారు అమ్మని దర్శించుకుని. అలల ద్వారా నీళ్లు బయటకు వస్తుంది, అది చూస్తున్నాం ఇప్పుడు. అందరూ ఇంకొక 3-4 గంటల సేపులో మరవ అనేది ప్రారంభమవుతుందని అంచనా వేస్తున్నారు. నీళ్ళ యొక్క సాంద్రత పెరుగుతుంది, ఉద్రిక్తత పెరుగుతుంది. ఇదే మరవ, పరమసముద్రం పిల్లకట్ట మరవ. మీరు చూస్తూ ఉన్నారనుకుంటానను, ఆనందిస్తారని భావిస్తూ ఉన్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎన్నో సంవత్సరాల తర్వాత ఇంత నీళ్లు నిండి మా చెరువులో నీళ్లు పోవడం, దాన్ని ఉండి చూడడం అదృష్టంగా భావిస్తున్నాను. అందులో krishna జలాలు, అమ్మ అనుగ్రహం లేక ఏది దొరకదు. అమ్మ మన కుప్పం ప్రజలందరినీ కూడా, ఇటు ఉన్న ప్రజలందరినీ ఆశీర్వదించాలని అమ్మ ఇక్కడికి వచ్చినట్టు ఆనందిస్తూ ఉన్నాను. బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను బంగారు పంటలే పండుతాయి, మురిపాలు ముత్యాలు దొర్లుతాయి. జై కృష్ణవేణి, జై జై కృష్ణమ్మ. నా ఆనందాన్ని ఈ విధంగా పంచుకున్నాను. తప్పులుంటే క్షమించండి. మీరందరూ చూస్తున్నారుగా ఇప్పుడు ఈ మరవపోవడం అన్నది. ఇంకో 2-3 గంటల తర్వాత అందరూ అంచనా 4 గంటలు అనుకుంటా అన్నారు పూర్తిగా మరవ రావడానికి నీళ్ళు.
ఇదేనండి పిల్లకట్ట మరవలో అమ్మ కృష్ణమ్మ పరుగులు. అందరూ కూడా చాలా వరకు వెయిట్ చేస్తూ ఉన్నారు, ఎప్పుడెప్పుడు నీళ్ళు వస్తాయా, మరవపోతుందా, మా చెరువులోకి నీళ్ళు ఎంటర్ అవుతుందా అని అందరూ ఆనందంతో. ఇదండి, ఇటు నుంచి నీళ్లు వెళ్ళడం ఈరపనాయన పల్లి చెరువుకి వెళ్ళేదన్నమాట, ఇటు నుంచి వెళ్తుంది. అదే ఇప్పుడు మనం చూస్తున్నది.
మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూసి ఎలా ఉందో మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మేము చేసే వీడియోలు వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చి చేరాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.